ఉపవాసం ఉండమని ఏ శాస్త్రం చెప్పలే. బేస్తవారం గురువారం సాయిబాబాకు ఉండమని చెప్పలే, శంకర శనివారం వెంకటేశ్వర స్వామికి ఉండమని చెప్పలే. ఉంటే మంచిదే, దాని గురించి మనకేం తప్పేం లేదు ఉపవాస దీక్ష అనేది. కానీ చేయమని చెప్పిన రోజు వదిలేసాం మనం ఆదివారం. అందుకే ఆరోగ్యం క్షీణిస్తూ ఉంది మనది. ఆదివారం ఒక్కరు ఓరు గుడికి సెలవు ఉన్నా కూడా. ఇంకా శనివారం ఏదో కొంచెం తిప్పలు తిప్పలు పోయి టకటకా అని పోయి దండమన్న పెట్టుకొని పోతారు. కానీ ఆదివారం శ్రీ తైల మధుమాంసాన్ని రవేర్దినే విసర్జ, నూనె కూడా పెట్టుకోకూడదు నెత్తికి, క్షౌరం చేయించుకోకూడదు. మగవాళ్ళు వినండి ఆదివారం పూట. అంటే ఈ రెండు ధర్మాలు చెప్పాలి ఎవరు తెలియదు చాలా మందికి, కానీ అది ముద్ర పడిపోయింది. ఆదివారం సెలవు పెట్టారు కాబట్టి ఇంకా ఆ రోజులు దీనికే వినియోగించుకుంటున్నారు, తెచ్చుకోవడం తినడం. అది కూడా మిగిలిన రోజుల్లో ఏ రోజు తిన్నా కూడా ధర్మశాస్త్రం చెప్పాలి తినద్దని ఆదివారం పర్టికులర్ గా చెప్పింది. ఎందుకంటే సూర్య భగవాను నుంచే మన ఆరోగ్యం. ఆరోగ్యం భాస్కరాదిత్యే నమస్కార ప్రియో భాను. ఎవడైతే ఉదయం లేచి సూర్య భగవానుడికి, ఆ సూర్యనారాయణుడికి ఒక నమస్కారం చేస్తాడో ప్రతిరోజు చిన్నతనం నుంచి మీ పిల్లలకు అలవాటు చేయండి, వాడు నూరేళ్లు వర్ధిల్లుతాడు, ఎటువంటి ఆరో అనారోగ్య బాధ పడకుండా. ఆరోగ్యం భాస్కరాదిత్యే, భాస్కరుడైనటువంటి సూర్య భగవానుడు. అందుకే చిన్న పిల్లలు తీసుకొచ్చి ఎండలో పెడతారు ఇప్పుడు డాక్టర్లు. మన వాళ్ళు పెద్దవాళ్ళు ఎప్పుడో చెప్పినారు, అయినా పొద్దున్న లేచి దండం పెట్టరా ఒకటి అని. అది తప్ప అన్నీ చేసినాం. వేదాలు ఇప్పుడు మనం చదివే మంత్రాలన్నీ కూడా వేదంలో నుంచి తీసుకున్నటువంటి మంత్రాలు. ఈ మంత్రాలన్నింటినీ మ్యాక్స్ ముల్లర్ అని ఒక ఆయన ఆంగ్లంలోకి అనువాదం చేశాడు. అర్థమైందా? అక్కడ వాళ్ళు దీని గురించి తెలుసుకున్నారు. మనం చిన్నప్పుడు పుస్తకాలు చదువుకొని ఉంటాం, పద్దెనిమిది వందల యాభై ఏడు సిపాయిల తిరుగుబాటు జరిగింది అని చదువుకున్నారా? అందరూ చదువుకొని ఉంటారు. అంతకుముందు భారతదేశంలో ఈస్ట్ ఇండియా కంపెనీ పరిపాలన చేసేది భారతదేశాన్ని. ఈ సిపాయిల తిరుగుబాటు జరిగినాక ఇంగ్లాండ్ రాణి ఆధ్వర్యంలోకి వెళ్ళిపోయింది భారతదేశం. అర్థమైందా? అప్పుడు పెట్టిన సెలవే ఇది ఆదివారం. వాళ్ళు వాళ్ళ ఆంగ్లేయులు ఉన్నారు కదా, మన ఇంగ్లీష్ వాళ్ళు మన భారతదేశాన్ని పరిపాలించడానికి, వాళ్ళు చర్చికి పోయేదానికి సెలవు సెలవు పెట్టుకోవాలని ఆదివారం తీసుకున్నారు. అట్లనే అది మనకు పడిపోయింది. మనకు పూర్వం సెలవు దినాలు అంటే ఏమి? అష్టమి, నవమి, చతుర్దశి, పౌర్ణమి, అమావాస్య. నెలలో ఈ ఐదు రోజులు సెలవు ఉండేది. ఇప్పుడు నాలుగు ఆదివారాలు ఒక సెకండ్ సాటర్డే పెట్టారు దాని బదులు. ఆ విధంగా మార్చినారమ్మా. మన సంస్కృతిని నాశనం చేయడానికి చేసేటువంటి ప్రయత్నం అన్నమాట. భారతదేశాన్ని ఎంత కొల్లగొట్టినా ఇక్కడ ఇంకా ఏదో ఉంది భారతదేశంలో, కానీ వాళ్ళు ఏం చేయాలా? సంస్కృతిని నాశనం చేయాలి, ఈ ఈ వ్యవస్థను నాశనం చేయాలి అనే ఉద్దేశంతో అన్ని సిస్టమ్స్ మార్చిపోయినారు. అందువల్ల మనకి ఈ తిప్పలన్నీ వచ్చినాయన్నమాట ఇవన్నీ కూడా. అలాగే ఇప్పుడు ప్రపంచ దేశాలన్నింటిలో కూడా హిందూ మతం పరిడవిల్లుతా ఉంటే ఇక్కడ మాత్రం అక్కడి ఆచారాలు తీసుకుంటున్నారు, అక్కడి వాళ్ళు ఇక్కడి ఆచారాలు తీసుకుంటున్నారు.
లండన్, అమెరికా ఆ పక్కంతా దేవాలయాలు కడుతున్నారు. ఒక కొండ మీద సుబ్రహ్మణ్య స్వామిని కట్టి లండన్లో కందవేల్ అని పెట్టారు. ఆ కొండ మొత్తం సుమారు రెండు కిలోమీటర్ల ప్రాంతానికంతా ఆ లండన్ సాఫ్ట్వేర్లకు తెలిసింటారు. కంద అక్కడ మన కడప జిల్లాతోనే పౌరోహితుడుగా ఉన్నాడు అక్కడ. అంటే వాళ్ళు ఆ విధంగా మన సంస్కృతిని పరిరక్షించుకుంటున్నారు. పక్క దేశం పోయినా కూడా మనం ఇక్కడ ఉండే వాళ్ళం అక్కడిని ఆరాధించుకుంటున్నాం. అందుకే మీ పిల్లలకు చెప్పండి, చిన్నప్పటి నుంచే దైవ భక్తి అలవాటు చేయండి. వాడికి ముందు దేవుడికి దండం పెట్టుకుంటే స్కూల్కి పోకూడదు, ఖచ్చితంగా పెట్టుకునే పోవాలి, ఖచ్చితంగా మొహాన బొట్టు పెట్టుకోవాలి. ఇవన్నీ అలవాటు చేశారనుకోండి, వాడు పెద్ద అయినాక తర్వాత వాడి పిల్లలకు వాడు అలవాటు చేసుకుంటాడు. ఇప్పుడు మీరు వదిలేస్తే వాడు వదిలేస్తాడు. ఆ విధంగా పోతుందన్నమాట మన సంస్కృతి. కాబట్టి సాధ్యమైనంత వరకు ఇప్పుడు నేను చెప్పినటువంటి మనసులో పెట్టుకొని శ్రద్ధగా మీ ఇంట్లో ఆచరించండి. స్వామి చెప్పినాడు అని విని వదిలేయకుండా, ఎందుకంటే ఈ చేసి ఆచరించి చూడండి, ఒక ఆరు నెలలకు మీ కుటుంబంలో ఎంత మార్పు వస్తుందో మీరే గమనిస్తారు. ఈ భగవన్నామం చెప్తూ ఈ దేవునికి రోజు నమస్కారం పెట్టడం వలన, పిల్లలు రోజు కుంకుమ పెట్టుకొని పోవడం వలన దిష్టి తగలదు. రోజు ఎరుపు అవతల వాడి దృష్టిని మన మీద పడనీయదు. అందుకే కుంకుమ పెట్టుకోమని చెప్పినారు మన పెద్దలు. కాబట్టి ఈ అలవాట్లని చిన్నప్పటి నుంచే మీరు మీ పిల్లలకు చేయండి. ఎందుకంటే మన సంస్కృతి దేవాలయం నుంచి ఆరంభమైంది. అర్థమైందా? ప్రతిరోజు ఇంటి దగ్గరలో ఉన్న దేవాలయానికి పోవడానికి ప్రయత్నం చేయండి సాయంత్రం సాధ్యమైనంత వరకు. అందరూ ఊళ్ళో ఉండేవాళ్ళు కాదు, ఎక్కడ ఉంటే అక్కడ. ఇప్పుడు సందుకు ఒక గుడి ఉంది, ఏ ఏ టౌన్ ఎత్తుకున్నా ఏ పల్లె ఎత్తుకున్నా కూడా సందుకు ఒక గుడి ఉంది, ఇబ్బంది ఏం లే. ప్రతిరోజు దేవాలయానికి పోయి అలవాటు చేయండి పిల్లలకు. అర్థమైందా? ఇవన్నీ కూడా మీరు ఆచరించి మీరు మీ కుటుంబం అందరూ కూడా తరించాలని. రే హారతి తీసుకో, హారతి తీసుకుని రండి స్వామి. కూజంతం రామ రామేతే మధురం మధురాక్షరం ఆరుహ్య కవితా శాఖ వందే వాల్మీకి కోకిలం లోకాభిరామం రణరంగధీరం రాజీవనేత్రం రఘువంశనాథం కారుణ్యరూపం కరుణాకరంతం శ్రీరామచంద్రం శరణం ప్రపద్యే. ప్రతిరోజు మనసులో అంటే మీకు ఇష్టదైవం శివుడైతే శివ శివ అని, రాముడైతే రామ అని, నారాయణ ఏదో ఒకటి అట్లా జరుగుతూ ఉండాలి మనసులో. అప్పుడు మనకు ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఈ ఎక్కువ అనారోగ్య బారిన పడ్డము, అదే కదా ఎక్కువ సమస్య. ఆ సమస్యలు రాకుండా ఉంటాయి సూర్యభగవానికి నమస్కారం చేస్తే. మనసులో భగవంతుని స్మరించుకుంటా ఉంటే కష్టాలు రావు అని చెప్పను, కానీ వచ్చినా మీ ముందు నిలబడవు ఆ కష్టాలు. ఆ విధంగా చేయగలడు. బ్రహ్మ రాతను ఆయనే రాసిన రాతను ఆయన ఎందుకు మారుస్తాడు? కానీ ఆయన్ని పూజించడం వలన మనకు ఆ తలరాత యొక్క ప్రభావం తగ్గుతుంది. అంటే మన మీద గుండ్రాయి పడేది గులకరాయి పడుతుంది.
తగ్గిపోతుంది కదా ప్రభావం భగవంతుణ్ణి పూజించడం వల్ల. అందువలన సాధ్యమైనంత వరకు దేవాలయానికి ప్రతిరోజు వెళ్ళేదానికి, అలాగే మీ పిల్లలకు కుంకుమ బొట్టు పెట్టుకోవడము, చేతులకు ఆడపిల్లలకు అసలు గాజులు ఉండవు, అందరూ గుట్టు విరబోసుకొని వస్తారు. విరబోసుకొని చేసిన పూజ, ఆ పూజ కనీసం టెన్ పర్సెంట్ అన్నా వాళ్ళకి వస్తుందో రాదో నాకు తెలియదు. జడ అల్లుకొని చేసే పూజే పూజ. ఎప్పుడైనా గుర్తుపెట్టుకో, నిజమమ్మా ఇది నేను చాలా చోట్ల చెప్తా ఉంటాను, నేను గమనిస్తే సాధ్యమైనంత వరకు పూజలో కూర్చుంటారు కదా, ఎక్కడికైనా పోతారు, ముందు జడేసుకొని వచ్చేంత వరకు నేను చేయను పూజ, పోయి అల్లుకొని రమ్మని చెప్తా. చేతికి గాజులు ఉండాలా, మొహాన బొట్టు ఉండాలా ఆడవాళ్ళకి, అప్పుడే ఆ పూజ శాస్త్రోక్తంగా ఉంటుంది. శ్రీయకాంతాయ కళ్యాణ నిధయే నిధయార్థినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చ చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. వేద వేదాంత వేద్యాయ మేఘశ్యామలమూర్తయే సహస్రనామోదర రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం. లక్ష్మీశ విభ్రమాలోక శుభ్రో విభ్రమ చక్షుషే చక్షుషే సర్వలోకానాం సార్వభౌమాయ మంగళం. ఆపండి అమ్మ, స్వామి హారతి తెస్తారు, అందరూ నమస్కారం చేసుకొని మీరు చెప్పినటువంటి ఆ చిల్లర దక్షిణ స్వామి వస్తున్నాడు నడుచుకుంటా, ఆయన చేతికి ఇచ్చి నమస్కారం చేసుకొని పోరా, నువ్వు ఆ హారతి పట్టుకోపో. అందరూ నేను చెప్పినవన్నీ గుర్తున్నాయా ఇప్పుడు మీకు? ఇంటికి పోయినాకైనా ఒకసారి అనుకుంటే అవి పర్మనెంట్ గా గుర్తుంటాయి. అర్థమైందా? అది అంటే మాటలు కొంచెం ఇబ్బందికరం, ఎందుకంటే మనం